అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 22 నుంచి. ఇదిగో, నేనిప్పుడు ఆత్మయందు నిర్బంధము కలవాడనై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను. అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు, కానీ బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములో నాకు సాక్ష్యం ఇచ్చుచున్నాడని తెలియను. అయితే దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యం ఇచ్చుటయందు నా పరుగును, నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టించవలనని నా ప్రాణము నాకెంతో మాత్రము ప్రియమైనదిగా ఎంచుకొనుటలేదు. ఇదిగో, దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు నేను మీ మధ్యన సంచరించుచుంటిని కదా. మీలో ఎవరునూ ఇక మీదట నా ముఖము చూడరని నాకిప్పుడు తెలియను. కాబట్టి మీలో ఎవరి నాశనం విషయమైనను నేను దోషిని కానని నేడు మిమ్మల్ని సాక్ష్యం పెట్టుచున్నాను. దేవుని సంకల్పం అంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకొనలేదు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించును నాకు తెలియను. వారు మందను కనికరింపరు. మరియు మనుషులను తమ వెంట ఈడ్చుకొని పోవాలని ప్రతికూల వచనములు పలుకు మనుష్యులు మీలోనే బయలుదేరుదురు. కావున నేను 3 సంవత్సరములు దివారాత్రములు కన్నీళ్లు విడిచుచు ప్రతి మనుష్యునికి మానక బుద్ధి చెప్పితినని మీరు జ్ఞాపకం చేసుకొని మెలకువగా ఉండుడి. అపోస్తలుడైన పౌలు ఎఫెసులో, ఆసియాలో ఎఫెసు పట్టణానికి వచ్చాడు. కొంతమంది పెద్దలను పిలిపించాడు. 20 అధ్యాయం ప్రారంభం చూస్తే 20 అధ్యాయం అపోస్తుల కార్యాలు 20 అధ్యాయం 17వ వచనం చూద్దాం. 17వ వచనం, అతడు మిలేతు నుండి ఎఫెసునకు వర్తమానం పంపి సంఘపు పెద్దలను పిలిపించెను. వారు తమ యొద్దకు వచ్చినప్పుడు వారితో ఇట్లనెను, నేను ఆసియాలో కాలు పెట్టిన దినము నుండి సర్వకాలము సర్వ మీరే ఎరుగు, సర్వకాలము మీ మధ్య ఎలాగుంటునో మీరే ఎరుగుదురు.
మీ మధ్య
యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడిచిచు పూర్ణమైన వినయభావముతో నేను ఎలాగూ ప్రభువుని సేవించుతనో మీకే తెలియను. ఎఫెసు పట్టణం అంటే ఎఫెసు ఎలాంటి ప్రాంతం అంటే విగ్రహారాధనలకు నిలకడగా ఉన్న ఉనికిపట్టుగా ఉన్న పట్టణం ఎఫెసు పట్టణం. అక్కడ వాక్యం ప్రకటించడానికి వెళ్ళాడు. ఈరోజు మన భారతదేశంలో క్రైస్తవుల పట్ల ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారో, మరి మణిపూర్ లాంటి ప్రాంతాల్లో జరిగిన విపరీత సంఘటనలు అవన్నీ మీకు తెలుసు. ఆ విపరీత సంఘటనల వల్ల ఎందరో చచ్చిపోయారు, ఎందరో నరకబడ్డారు. బట్టలు ఊడదీసి రోడ్ల మీద ఆడవాళ్ళని చూడకుండా నడిపించి చాలా ఇబ్బంది పెట్టారు, పెడుతున్నారు కూడా ఇప్పటికీ. నిన్న కూడా కర్నూలులో ఒక చర్చిని కూలదోసి అడ్డుకున్న క్రైస్తవులను, సంఘస్థులను కొట్టారు, పోలీసులే కొట్టారు అంటున్నారు. ఇక బట్టి ఎలా ఉంటుందంటే మనం రాబోయే పరిస్థితులన్నీ కూడా ఒకనాడు అపోస్తుడైన పౌలు ఎలాగ 23వ వచనంలో బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవి అంటున్నాడు. నా కోసం బంధకాలు శ్రమలు నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలో నాకు సాక్ష్యం ఇచ్చుచున్నాడని తెలియను. ఎక్కడికి వెళ్ళినా అన్నీ నాకు బంధకాలే శ్రమలే ఏర్పడుతున్నాయి అని వాపోతున్నాడు పౌలు. బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములో నాకు సాక్ష్యం ఇచ్చుచున్నాడని తెలియను. 24వ వచనంలో దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణము నాకెంత మాత్రము ప్రియమైనదిగా ఎంచుకొనుటలేదు. నిజంగా మహానుభావుడు తన శరీరాన్ని ఏమి చేసినా సరే నేను నా దేవుని కొరకు నా శరీరాన్ని ఇస్తాను అని ఆనాడు పెద్దలకి, అదే ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు, 17వ వచనంలో మిలేతు నుండి ఎఫెసునకు వర్తమానం పంపి సంఘ పెద్దలను పిలిపించెను. సంఘాన్ని నడిపిస్తున్న పెద్దలు, మన సంఘంలో కూడా ఆడవాళ్ళలో కొందరు పెద్దలు, మగవాళ్ళలో కొందరు పెద్దలు ఉన్నారు. వారు దేనికి భయపడకుండా దేవుని సేవా కార్యక్రమాలు భుజాన వేసుకొని ఎవరేమనుకున్నా, ఎవరేం చేసినా, డబ్బులు ఉన్నా లేకపోయినా, భోజనం ఉన్నా లేకపోయినా, వండుకున్నా లేకపోయినా ఎంతోమంది సేవా భారాన్ని కలిగి మరి ఆ భారాన్ని మోసుకుని వస్తున్నారు. గొప్ప సంగతి. మన సంఘంలో అలాంటి వాడు ఉండటం నిజంగా మన గొప్పతనం. అందుకే 24వ వచనంలో అంటున్నాడు పౌలు, దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును, నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణము నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుటలేదు. దేవుని కొరకు నేను నిలుచున్నాను. కష్టాలు ఎదురవుతాయి. నేను ఇక్కడ యెరూషలేము వెళ్తున్నానంటే నాకు అన్ని కష్టాలే ఉంటాయి. అక్కడ యూదులు ఉంటారు, అక్కడ ప్రభుత్వం ఉంటుంది, అక్కడ రోమన్ ప్రభుత్వం ఉంది అక్కడ. మరి నేను కైసరు ఎదుట చెప్పుకోవాలి ఏమైనా ఉంటే. అందు గురించి నేను వచ్చి వస్తున్నాను, నేను వెళుతున్నాను. మీ దగ్గర మిమ్మల్ని చూసుకొని కైసరు ఎదుట నేను నిలబడతాను. నాలో ఏం తప్పుందని నేను అడుగుతాను అక్కడ. ఇక్కడ న్యాయస్థానాలు ఏమీ నాకు న్యాయం చేయలేదు అని అపోస్తలుడైన పౌలు ఆ కాలంలో మరి భార్య పిల్లలు లేనందువలన చాలా సులువుగా అతి కష్టం మీద ఈ ప్రాంతాలన్నీ తిరగలిగాడు ఆయన. దేవుని పిల్లలారా, చివరికి ఆయన 27వ వచనంలో దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకొనలేదు. దేవుడు మీతో ఏమి చెప్పమన్నాడో అవన్నీ పత్రికలుగా రాశాను, అవన్నీ మీకు పంపుతున్నాను. మీరు వాటిని చదివి మీ తర్వాత మరికొంతమందికి, వాళ్ళ తర్వాత మరికొంతమందికి ఇచ్చి దాన్ని జాగ్రత్త పెట్టండి. అందు గురించి ఆయన ఏమంటున్నాడు, దేవుని సంకల్పం అంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకొనలేదు. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులనుగా పెద్దలుగా ఉంచెనో ఆ యావత్తు సంఘమంతటిని గూర్చి, మందను గూర్చి, మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి. ఎందుకంటే దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి. ఎందుకంటే నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను. వారు మందను కనికరింపరు. మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకుని పోవాలని
వంకర మాటలు
వంకర మాటలు పలుకు మనుష్యులు మీలోనే బయలుదేరుదురు.
బయలుదేరి
కావున నేను 3 సంవత్సరములు దివారాత్రులు కన్నీళ్లు విడిచుచు
ప్రతి మనుష్యునికి మానక బుద్ధి చెప్పితిని.
ప్రతి మనుష్యునికి మానక బుద్ధి చెప్పితిని. ప్రతి మనిషికి 3 ఏళ్ళు అంటే మహానుభావుడు సేవకి వెళ్ళాడంటే, ఏ పట్టణానికైనా వెళ్ళాడంటే ఉండిపోయేవాడు. ఎంతకాలం ఉన్నాడట? 3 సంవత్సరములు దివారాత్రము కన్నీళ్లు విడిచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పాను నేను. మరి మనం 3 రోజులు వెళ్తాం మీటింగ్కి, ఒక రోజే వెళ్తాం, ఒకసారి 2 రోజులు వెళ్తాం. కానీ అపోస్తులైన పౌలు కుటుంబము లేకపోవటం వలన, తనకు భార్యా పిల్లలు లేకపోవటం వలన, తాను వివాహాన్ని కోరుకోకపోవటం వలన దేవుని సేవ ఉన్నతంగా చేశాడు. ఎంతో ఉన్నతంగా దేవుని సేవను చేయగలిగాడు. ఎక్కువగా వివాహం చేసుకోవడం వల్ల ఇహలోక సంబంధమైనటువంటి బంధకాలు మనల్ని చుట్టుకుంటాయి. అందువలన దేవునికి చేయాలనుకున్న సేవ మన కుటుంబ భారము వలన చేయలేకపోతూ ఉంటాం. మన కుటుంబ భారం వలన చేయకుండా ఉండిపోతాం. అలా కాకుండా మహానుభావుడు దేవుని కొరకు వివాహాన్ని త్యజించి, వివాహాన్ని చేసుకోకుండా దేవుని సేవ చేయటంలో పౌలు ఎంతటి మహనీయుడో మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇకపోతే సంఘ పెద్దలకు ఆయన చెప్తున్నాడు, మీరు దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా, 27, దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకొనలేదు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము, తన సంఘము, తన సంఘం అంటే క్రీస్తు సంఘము అని అర్థం. స్వరక్తం ఎవరిచ్చారు? రక్తం ఎవరిచ్చారు? దేవుని సంకల్పం అంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకోలేదని దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘము. తండ్రి అయిన దేవుడు రక్తం ఇచ్చాడా? కుమారుడైన దేవుడు రక్తం ఇచ్చాడా? కుమారుడైన దేవుడు రక్తం ఇచ్చాడు కనుక పేరు ఎవరిది? కుమారునిది పెట్టాలి మనం. దేవుని సంకల్పం అంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకొనలేదు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్లు ప్రవేశించునని నాకు తెలియను. వారు మందను కనికరింపరు మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలని అనుకో
వంకర మాట
వంకర మాటల పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు.
బయలు.
కనుక ఈరోజు బోధకులే వంకర మాటలు పలుకుతారు, వాస్తవాలు చెప్పరు, వాస్తవాలు సంఘానికి తెలియచేయరు. ఏదో వారానికి ఒకసారి వస్తారని ఏదో ఒక మాటలు చెప్పేసి వాళ్ళని విడిచిపెడుతూ ఉంటారు. అది మంచి పద్ధతి కాదు. కనుక తన దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అన్నాడు. యేసుక్రీస్తు వారు రక్తం ఇచ్చి మనల్ని సంపాదించాడు. కనుక మనం రక్షణ పొందడానికి యేసుక్రీస్తు రక్తం అవసరం. కనుక ఇది ఆయన సంఘం. కనుక మనం క్రీస్తు సంఘం అనే పిలువబడాలి బైబిల్ ప్రకారంగా. మరీ సంఘంగా పిలువబడకూడదు. అర్థమైందే? దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మమును దేని యందు అధ్యక్షులుగా ఉంచెను. పెద్దలందరికీ చెప్తున్నాడు. సంఘాన్ని కాసే పెద్దలు, ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ సంఘాన్ని కాసే పెద్దలు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెను. ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉంటుంది. జాగ్రత్త అనేది ఉండమంటున్నాడు. ఎందుకంటే వంకర మాటల పలుకు మనుషులు ఈరోజు ప్రతివాడు ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి ఒక 10 మందిని కూడబెట్టి అదొక సంఘం. ఎక్కడ పడితే అక్కడే, ఎక్కడ పడితే అక్కడే, ఎక్కడ పడితే అక్కడే బ్యాగ తగిలించుకోవడం, బైబిల్ పెట్టుకోవడం, పాటల పుస్తకం పెట్టుకోవడం, ప్రార్థన చేయడం, సరే మా ఇంటి దగ్గర ఆరాధన చేస్తాను ఇక్కడికి వచ్చి అంటే అనడం, ఆ 10 మందిని అతను వెంట పెట్టుకోవడం, ఇంకా అక్కడి నుంచి చిన్న మంద భయపడకూడని బైబిల్ చెప్పడం, ఇలాంటివన్నీ చెప్పి మా దేవుని పిల్లల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. మంద మంద అంటే గొర్రెల మంద, గొర్రెల మంద అంటే సంఘం. సంఘాన్ని వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా నడిపిస్తుంటారు. అందుకే క్రీస్తు పేరు పెట్టరు వాళ్ళు. ఇక్కడ మనం ఎవరి పేరు పెట్టాలనుకున్నాం? దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకోనలేదు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అన్నాడు. తన సంఘం అంటే క్రీస్తు సంఘము, క్రైస్ట్ చర్చ్ అని మాత్రమే పేరుండాలి, ఎవరి పేరు ఉండకూడదు. ఎందుకంటే ఇప్పుడు లూథరన్ చర్చ్ అని ఉంటుంది. లూథరన్ ఆయన మొదటి శతాబ్దంలో ఉన్నాడు కనుక ఆ లూథరన్ ఆయన పేరు మీద మిషన్ ఏర్పడింది, లూథర్ మిషన్.
అలాగే అమెరికా వాళ్ళు వచ్చి ప్రారంభించారు కనుక American Baptist Church, America Baptist సంఘం, ఇలా రకరకాల పేర్లతో విడిపోయారు అందరూ. అలా విడిపోవడం తప్పు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 10, 11, 10, 10, 11 వచనాలు.
సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాట్లాడవలననియు,
సహోదరులారా, సంఘములో ఉన్న వాళ్ళంతా ఒకే మాట మాట్లాడాలి, అందరూ ఒక్క మాటే చెప్పాలి. నిరీక్షణ అంటే నిరీక్షణ కలిగి మనం ఉన్నాం, మనందరం నిరీక్షణ. విశ్వాసులం అంటే మనం అందరము విశ్వాసులం. సంఘములో ఉన్నటువంటి మనమంతా ఏకభావము కలిగి మాట్లాడాలి.
ఏకభావముతో మాట్లాడవలనని, మీలో కక్షలు లేక
మీలో కక్షలు ఉన్నాయి. ఏంట కక్షలు? కిందకి చెప్తాడు. మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యంతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను.
ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను. నా సహోదరులారా, మీలో కలహములు కలవని
సహోదరులారా, మీలో కలహాలు గొడవలు కలవని నేను విన్నాను.
మిమ్మును గూర్చి క్లోయో ఇంటి వారి వలన నాకు తెలియవచ్చెను.
మీ గురించి క్లోయో ఇంటివారు వలన ఇంటివారు నాకు చెప్పారు.
మీలో ఒకడు
ఈ కొరింథీ సంఘంలో ఉన్నవాళ్ళు, కొరింథీ పట్టణంలో ఉన్న సంఘం, కొరింథీ సంఘం కాదు, దాని పేరు కొరింథీ సంఘం కాదు, కొరింథీ పట్టణంలో ఉన్న సంఘం. కొరింథీ పట్టణంలో ఉన్న సంఘం వారు ఏమనుకుంటున్నారట?
మీలో ఒకడు నేను పౌలు వాడను,
మీలో ఒకడు నేను పౌలు వాడను, పౌలు వాక్యం చెప్పారు కనుక నేను పౌలు వాడనని,
ఒకడు నేను అపోల్లో వాడను,
అపోల్లో వాక్యం చెప్పాడు కనుక నేను అపోల్లో వాడని,
మరి ఒకడు నేను కేఫా వాడను,
నేను పేతురు వాక్యం చెప్పాడు కనుక పేతురు కేఫా అంటే పేతురు వాక్యం చెప్పాడు కనుక పేతురు వాడను, కేఫా వాడనని, ఇంకొకడు ఎవరు మీ అందరిది తప్పే నేను క్రీస్తు వాడను అని చెప్పుకొనుచున్నారు అని నా తాత్పర్యం.
ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము.
చూసారా, నాలుగు ముక్కలు అయిపోయారు వాళ్ళు. ఒకే సంఘంలో నాలుగు ముక్కలు. ఇందులో పెద్దలు జాగ్రత్తగా వినాలి. పెద్దలు మీరు ఒక్క భావము, ఒకే ఏక మనస్సు, ఏక తాత్పర్యము,
ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెను.
వాటితో ఉండాలి. మీరు ఒక్కటే, అంతా ఒక్కటిగానే ఉండాలి.
మీరందరూ ఏకభావంతో మాట్లాడవలెను.
వీరంతా ఏకభావంతో మాట్లాడాలి. కానీ కొందరేమో నేను పౌలు వాడనని, మరి ఒకడు అపోల్లో వాడనని, మరి ఒకడు నేను పేతురు వాడనని, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకుంటున్నారు.
నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారు.
అవును, అప్పుడు అంటున్నాడు, అలా చెప్పడం రైటా?
క్రీస్తు విభజింపబడి ఉన్నాడా?
క్రీస్తు విభజింపబడి ఉన్నాడా?
పౌలు మీ కొరకు సిలువ వేయబడినా?
పౌలు మీ కొరకేమైనా సిలువేయబడ్డాడా?
పౌలు నామమున మీరు బాప్తిస్మము పొందితిరా?
పౌలు నామాన్న మీరు బాప్తిసం పొందారా? చూసారండి ఎలా విడిపోయారట.
ఒకడు పౌలు వాడు, ఒకడు
ఒకడు పౌలు వాడను, మరి ఒకడు అపోల్లో వాడను, మరి ఒకడు కేఫా వాడను, మరి ఒకడు క్రీస్తు వాడను.
మరి ఒకడు కేఫా వాడను, ఇంకొకడు క్రీస్తు వాడను.
వీళ్ళందరూ నాలుగు భాగాలు అయిపోయాయి. ఇది క్రీస్తు శకం సుమారు 25. క్రీస్తు శకం సుమారు 25 తర్వాత ఇవన్నీ ప్రారంభమయ్యాయి. దేవుని పిల్లలారా, ముక్కలైపోయింది అప్పటి నుంచి సంఘం. అప్పటి నుంచి పేర్లు మారిపోయాయి అన్నీ. ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క పేరు పెట్టేసుకొని సంఘస్థులు విడిపోయారు. అంటే సంఘ పెద్దలు సరిగా పని చేయలేదు అని అర్థం. ఆ సంఘంలో సంఘ పెద్దలు అనేవారు ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ఉంటారు. సంఘ పెద్దలు వాళ్ళు కరెక్ట్గా దేవుని వాక్యాన్ని బోధించి వాళ్ళ మంచి మార్గాన్న నడిపించటం లేదు. ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు నడవటం వలన ముక్కలైపోయారు. కనుక పౌలు గారికి ఎంత బాధ అంటే, సంఘాల గురించి ఎంత బాధ అంటే, ఈ రెండవ కొరింథీ 11వ అధ్యాయంలో, రెండవ కొరింథీ 11వ అధ్యాయంలో ఆయన శ్రమల గురించి చెప్తాడు.
22 నుంచి.
22 నుంచి ఆయన శ్రమల గురించి చెప్తూ, ఏటా శ్రమలు?
వారు క్రీస్తు పరిచారకుల
వాళ్ళు క్రీస్తు పరిచారకుల,
వెర్రివాని వలె మాట్లాడుచున్నాను,
నేను వెర్రివాని వలె మాట్లాడుతున్నాను, నేను వాళ్ళకంటే ఎక్కువగా క్రీస్తు పరిచారకుడినాను,
నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును మరి విశేషముగా ప్రయాసపడి తిని,
నేను చాలా ప్రయాసపడ్డాను సంఘముల గురించి,
మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయములలో ఉంటిని,
నేను అనేక పర్యాయములు చెరసాల్లో ఉన్నాను, అపరిమితముగా నన్ను కొట్టారు, అనేక మార్లు ప్రాణాపాయములో ఉండే ఉన్నాను,
యూదుల చేత 5 మార్లు
యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని,
ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడపగిలి శ్రమపడి తిని,
ముమ్మారు ఓడపగిలి శ్రమపడి తిని,
ఒక రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపి తిని,
ఒక రాత్రింబగలు సముద్రములో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోని ఆపదల్లోనూ, నదుల వలనైన ఆపదల్లోనూ, దొంగల వలనైన ఆపదల్లోనూ,
అనేక పర్యాయములు ప్రయాణములలోను నదుల వలనైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనుల వలనైన ఆపదలలోను,
నా సొంత వారి నుండి ఆపదల్లోనూ, అన్ని దేవుని నమ్మని వారు వచ్చిన నిన్ను ఇబ్బందులు పెట్టారు.
అన్యజనుల వలనైన ఆపదలలోను, పట్టణములో ఆపదలలోను, అరణ్యముల ఆపదలోను,
పట్టణంలో ఆపదల్లో ఉండేవాడిని, అరణ్యములో ఆపదల్లో ఉండేవాడిని, సముద్రములో ఆపదల్లో ఉన్నాను.
సముద్రముల ఆపదలలోను, కపట సహోదరుల వలన ఆపదలో నుంటిని,
కపట సహోదరుల వల్ల ఆపదలలోనూ ప్రయాసముతోనూ కష్టముతోనూ తరచుగా జాగరములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని.
ప్రయాసముతోనూ కష్టముతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకను చెప్పవలసినవి అనేకములున్నవి.
ఇంకనూ చెప్పవలసినవి అనేక సంగతులు ఉన్నాయి. కానీ మరొకటి ఇంపార్టెంట్ మీకు చెప్తున్నా. అన్నిటికంటే దేని గురించి శ్రమపడ్డానంటే ఇదియునుగాక సంఘములన్నిటిని గూర్చి హింస.
ఇవియునుగాక సంఘముల అన్నిటిని గూర్చిన చింతయు కలదు. చింత.
సంఘాలన్నిటి గురించి చింత పెట్టుకున్నాను.
ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది.
ఈ భారము దినదినము నాకు ఈ సంఘానికి వెళ్ళేసరికి సంఘం మారిపోయేది, ఆ సంఘానికి వెళ్ళేసరికి ఈ సంఘం మారిపోయేది.
కలుగుచున్నది.
ఇలాగ ఎప్పటికప్పుడు మారిపోవడమే చూస్తున్నాను నేను. ఇంతకాలం నేను వాళ్ళకి 3 సంవత్సరాలు ఒక్కొక్కరి దగ్గర, ఒక్కొక్క సంఘం దగ్గర, ఒక్కొక్క పట్టణంలోనూ ఉండేవాడిని నేను. ఎన్నిసార్లు ఎన్ని పట్టణాల్లో ఉన్నా అక్కడ ఆపదలు అందరి వలన. సంఘములన్నిటిని గూర్చిన చింత, సంఘములన్నిటిని గూర్చిన చింత. కారణం, ఎవరెవరిని పెద్దలుగా పెట్టినా వాళ్ళు సరిగా సంఘాన్ని నడిపించకపోవుట. ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ పెద్దలు వచ్చి కుర్చీల మీద కూర్చోటానికే నాకు కుర్చీ వేయండి అని చూస్తున్నారు తప్ప సంఘాన్ని దయ్యం సాతానుగాడు వచ్చి ఎత్తుకెళ్ళిపోతాడు, మా సోదరీమణుల్ని ఎత్తుకెళ్ళిపోతాడు, మా సోదరుల్ని ఎత్తుకెళ్ళిపోతాడు అని ఆలోచించటం లేదు. ఆలోచించే వాక్యం చెప్పటం లేదు. వాళ్ళు సరిగా ప్రవర్తించకపోవటం వలన. కావున నేను 3 సంవత్సరములు దివారాత్రులు కన్నీరు విడుచుచు మీలో ప్రతివానికి బుద్ధి చెప్పుచున్నాను. కానీ ఎవరు కూడా నా మాట వినటం లేదు. చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు అందరూ కూడా. సంఘంలో పౌలు గారు ఉంటే ఒకలాగా ఉంటున్నారు, పౌలు గారు లేకపోతే మరొకలాగా ఉంటారు. నేనున్నాను కనుక మీరు ఒకలాగా ఉంటున్నారు, నేను లేకపోతే ఎలా ఉంటారో నేను లేనప్పుడే మీరే చూద్దురు. కానీ మీరు పెద్దవాళ్ళు లేకపోతే, పెద్దల పాలన సరిగా లేకపోతే, పెద్దల పరిపాలన సరిగా లేకపోతే సంఘం విచ్ఛిన్నమైపోయి ఈరోజు కొన్ని వేల శాఖలుగా మారిపోయారు. కొన్ని వేలు శాఖలు, 1 2 కాదు. అప్పుడు సంఘ ప్రారంభంలో 4 ముక్కలయ్యారు. 4 4 ఇలాగ మొక్కలై ముక్కలై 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 ఈనాటికి కొన్ని వేల కొన్ని వేల ముక్కలు అయిపోయారు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు. దేవుని పిల్లలారా, ఆలోచించండి. దేవుడు రక్తమిచ్చుకున్న ఈ సంఘం, దీన్ని పాలించటానికి మరి మీరు ఎలా పెద్దలుగా మీరు ఎలా బాధ్యతలు తీసుకున్నారు? ఎందుకంటే మనకే అప్పచెప్పాడు ఆ బాధ్యత పెద్దలకే. 28వ వచనం, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడే. ఇక్కడ బోధించేవాడు జాగ్రత్తగా ఉండాలి, వినేవాడు జాగ్రత్తగా ఉండాలి. బోధించేవాడు జాగ్రత్తగా ఉండాలి, వినేవాడు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే సంఘం ముక్కలైపోద్ది, సంఘం ముక్కలైపోద్ది. కనుక చాలా జాగ్రత్తగా మనం మరి ఈ సంఘంలో పెద్దలుగా మన పాలన ఉండాలి. జాగ్రత్తగా చూడాలి, అందరూ కరెక్ట్గా ఉన్నారా. ఇప్పుడు ఎంత పిల్లల గురించి, పిల్లలు మనం ఎన్ని బాధ్యతలు తీసుకున్నాం? చిన్న పిల్లలకి పాఠాలు చెప్పడం మొదలు పెడుతున్నారు, మరి యవనస్తులకి పాఠాలు చెప్తున్నారు, తర్వాత గూగుల్ మీట్ క్లాసెస్ చెప్తున్నారు, నెట్ క్లాసెస్ చెప్తున్నారు, మళ్ళీ స్పెషల్గా కూడబెట్టి చెప్తున్నారు, వీధుల్లో సువార్త ప్రకటనలు చేస్తున్నారు, మీటింగ్ సభలు నిర్వహిస్తున్నారు, ప్రతి చోట సభలు నిర్వహిస్తున్నారు, సంఘంలో ప్రార్థనలు చేస్తున్నారు, తరగతులకు అటెండ్ అవుతున్నారు, డిగ్రీలు పూర్తి చేస్తున్నారు. ఇవన్నీ చేయడానికి నా ఒక్కడి వలన జరగదు, నా ఒక్కడి వలన, ప్రసన్న బాబు ఒక్కడి వలన జరగదు. మీలో పెద్దలు ఉన్నారే, వాళ్ళు చాలా జాగ్రత్తగా సంఘాన్ని కాపాడాలి. వాళ్ళ చేతుల మీదే సంఘం నడుస్తుంది. వాళ్ళు జాగ్రత్తగా ఉంటేనే తప్ప సంఘంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా జాగ్రత్తగా ఉండరు, చెదిరిపోతారు. ఎందుకంటే గొర్రెలు కదా, తోడేలు ఉండి, తోడేలు ఎప్పుడు ఎంటర్ అవుతుంది లోపలికి, ఎప్పుడో మన విభిన్నాలు మనలో మన భేదాలు కల్పిస్తాడు, తేడాలు పెడుతుంటాడు, లేనిపోని గొడవలు పెడుతుంటాడు. కనుక మన సంఘం అప్పుడు డ్యామేజ్ అవుతుంది. కనుక అలా డ్యామేజ్ కాకుండా మనం పెద్దలుగా సంఘాన్ని కాపాడాలి. ఓకేనా? మరి సెలవు తీసుకుందాం.